ఏండే ఐదు రూపాయలకి iphone దొరుకుతుందంటే ఎవరు నమ్ముతాడా? మీరు విన్నది నిజమేనండి. చిన్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువులు ఇప్పుడు చాలా టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి iphone లాగా వచ్చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు iPhone sixteen pro max అంటే ఇది. వీళ్ళు మాట్లాడుకునే విధానం, చిన్నపిల్లలు ఆడుకునే విధానం చాలా గమ్మత్తుగా ఉంటుంది కదండి. నాకు చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. ఈ ఫోన్ ఏంటబ్బా అని అడిగితే నాకు కూడా తెలీదు. ఫైవ్ రూపీస్ అంటే ఇది. దీంట్లో చాక్లెట్స్ వస్తాయంట. ఏంటబ్బా వీళ్ళు వాడుతున్నారని అడిగితే వాళ్ళు చెప్తున్నారనమాట.
ఏముంటాయి ఇందులో?
చాక్లెట్స్
తీ. ఇందులో చాక్లెట్స్ ఉంటాయా?
తినేసి
ఎలా ఉంటాయి?
మామూలుగా రూపాయి చాక్లెట్స్.
తీ, ఎలా ఉంటుంది మొత్తం ఓపెన్ చేయి.
ఎవరి దగ్గర లేదా?
చాక్లెట్స్ ఎలా ఉంటాయి? అవన్నీ బొమ్మల్లా ఉన్నాయి కదా.
చాక్లెట్స్ అయిపోయినాయి.
దీనికి చుట్టేసి ఉంటాయా?
మీరు చిన్నతనంలో ఏమేమి ఆటలు ఆడేవారో ప్లీజ్ కామెంట్ చేయండి.